నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో ఇంద్రియ సత్యవర్ణనం 16వ భాగం. ఈ భాగంలో ఇంద్రియాలను గురించి విపులంగా తెలుసుకున్నాము. ఇప్పుడు సత్యాలను గురించి విపులంగా తెలుసుకుందాం. ఇక్కడ సత్యాలు అంటే ఆర్య సత్యాలు, 4 ఆర్య సత్యాల గురించిన వర్ణనం. ఆర్య సత్యాలు 4. అవి దుఃఖ ఆర్య సత్యము, దుఃఖ సముదయ ఆర్య సత్యము, దుఃఖ నిరోధ ఆర్య సత్యం, దుఃఖ నిరోధగామిని ప్రతిపద. ప్రతిపద అంటే ఇక్కడ మార్గం. దుఃఖ నిరోధగామిని ప్రతిపద ఆర్య సత్యం అంటే దుఃఖము ఉన్నది అనేది మొదటి సత్యము, దుఃఖ కారణం, దుఃఖ ఉత్పత్తి ఇది రెండవ సత్యము. తర్వాత దుఃఖాన్ని నిరోధించవచ్చును అనేది మూడవ సత్యము. ఆ దుఃఖ నిరోధానికి తీసుకొని పోయేటువంటి మార్గము ఇది నాలుగవ ఆర్య సత్యము. వీటిని విద్వాంసుడు విభాగము అంటే విభజించటము, శబ్దాల నిర్వచనము, లక్షణము మొదలైన వాని శ్రేష్టమైన భేదం, అర్థం, అర్థోద్ధారం, ఎక్కువ తక్కువ కాకుండా అంటే తావత్వం, క్రమం, జాతి మొదలైన వాని నిశ్చయం, జ్ఞానకృత్యాలు, లోన ఉన్న వాటి భేదాలు, అంతర్భూతాల భేదాలు, ఉపమానము, చతుష్కము, శూన్యత్వము, ఏకవిధి మొదలైన వానితో, ఇంకా సమాన అసమాన మొదలైన వాటితో ఈ శాసన క్రమంలో వినిశ్చయాన్ని తెలుసుకోవాలి. అంటే ఈ 4 ఆర్య సత్యాలను ఇన్ని భేదాలతో నిశ్చయించి తెలుసుకోవాలి. విభాగంతో వినిశ్చయం. ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిలో మొట్టమొదటిది విభాగం కదా, ఆ తర్వాత శబ్దాల నిర్వచనము, ఆ విధంగా క్రమం ఇది. అయితే మొదటిదైన విభాగం గురించి చెప్తూ ఉన్నాడు. విభాగంతో నిశ్చయించటం. ఈ దుఃఖము మొదలైన వాటి నాలుగు నాలుగు అర్థాలు తథ్యం.
అవితథ, అనన్యార్థం అంటే యథార్థంగా విభజింపబడినాయి. ఈ దుఃఖము మొదలైన వాటి నాలుగు నాలుగు అర్థాలు తథ్యము, అవితథ, అనన్యార్థంగా విభజింపబడినాయి. ఇవి అంటే ఇక్కడ ఎన్ని మూడు మూడు విధాలుగా విభజింపబడ్డాయి ఇవి. వాటన్నిటినీ దుఃఖాదులను తెలుసుకోవాలనుకునే జిజ్ఞాసులు విపులంగా గుర్తుంచుకోవాలి. అందుకే పాలీలో ఇలా చెప్పబడింది: బాధ పెట్టటము దుఃఖ స్వభావము, ఉత్పత్తి కావటము స్వభావము, సంతప్తం చేయటము స్వభావము, మార్పు చెందటము స్వభావము. ఈ నాలుగు దుఃఖం యొక్క తథ, అవితథ, అనన్యార్థాలు. దుఃఖపు రాశిగా ఉండటము సముదయ స్వభావం. బాధ పెట్టటము, ఉత్పత్తి కావటము, సంతప్తం చేయటము అంటే కాల్చటం, మార్పు చెందటము, ఈ నాలుగు ఈ దుఃఖం యొక్క ఈ విభాగం నాలుగు విధాలు: తథ, అవితథ, అనన్యార్థం. దుఃఖపు రాశిగా ఉండటము సముదయ స్వభావము. దుఃఖపు రాశిగా ఉండటము సముదయం యొక్క దుఃఖోత్పత్తి యొక్క స్వభావము. దుఃఖానికి కారణం కావటము స్వభావము. దుఃఖాలతో కలపటము స్వభావము. ఆటంకపరచటము స్వభావము. ఇవి దుఃఖ సముదాయం యొక్క స్వభావం. నిరోధానికి బయటకు పోవటం స్వభావం, అంటే దుఃఖ నిరోధానికి. వివేకము స్వభావము. దుఃఖ నిరోధానికి బయటకు పోవటం స్వభావము. అంటే ఏమి బయటకు పోతాయి అంటే అకుశల ధర్మాల్ని తొలగిస్తాడు నిరోధాన్ని తెలిసినటువంటి వాడు. వివేకము స్వభావం. వివేకము అంటే ఏకాంతం. నిరోధాన్ని కోరుకునేవాడు ఏకాంతంలో ఉంటాడు. అసంస్కృతము స్వభావము అంటే అసంస్కృతం అంటే నిర్వాణం. నిరోధాన్ని పొందినప్పుడు మిగిలేది నిర్వాణమే కాబట్టి అసంస్కృతము, అమృతము అవి దాని స్వభావాలు. ఇక మార్గానికి పోవటం స్వభావము, మోక్షాన్ని ఇచ్చే కారణం కావటం స్వభావము.
నాలుగు ఆర్య సత్యాలను చూడటము స్వభావము. కూడియున్న ధర్మాలను తన స్వాధీనంలో ఉంచుకోవటం స్వభావము. ఈ నాలుగు మార్గం యొక్క తథ, అవితథ, అనన్యార్థాలు. అలాగే పాలీలో ఇది కూడా చెప్పబడింది. పీడించటము దుఃఖ స్వభావము, సంస్కృతము స్వభావము, సంతప్తం చేయటం స్వభావము, మార్పు చెందించటం స్వభావము, ప్రతివేధ అంటే లోపల ప్రవేశించటం స్వభావము మొదలైనవి. ఈ విధానంలో విభజింపబడిన నాలుగు నాలుగు అర్థాలను బట్టి దుఃఖము మొదలైన సత్యాలను తెలుసుకోవాలి. దుఃఖం అంటే ఇట్లా ఉంటుంది, దీని స్వభావం ఏంటిది? బాధ పెట్టటము, ఉత్పత్తి కావటము, కాల్చటము, మార్పు చెందటము దీని యొక్క స్వభావం అని దుఃఖాన్ని గురించి తెలుసుకోవాలి. ఇక సముదయాన్ని గురించి దుఃఖపు రాశిగా ఉండటము, దుఃఖానికి కారణం కావటము, దుఃఖాలతో కలపటము, ఆటంకపరచటము స్వభావం. ఇది దుఃఖ సముదయానికి. ఇక నిరోధానికి బయటకు పోవటం స్వభావము, ఏకాంతం స్వభావము, అసంస్కృతం అంటే నిర్వాణము స్వభావము, అమృతం మరణం లేనటువంటిది స్వభావము. ఇక్కడ నిరోధము అని అంటే దుఃఖాన్ని నిరోధించినప్పుడు మిగిలేది నిర్వాణమే. ఆ నిర్వాణం యొక్క లక్షణాలనే ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక మార్గానికి పోవటం స్వభావము, మోక్షాన్ని ఇచ్చే కారణం కావటం స్వభావము. మార్గము తీసుకొని పోతుంది, నిర్వాణానికి తీసుకొని పోతుంది. తర్వాత అది దుఃఖం నుంచి విముక్తిని ఇస్తుంది. నాలుగు ఆర్య సత్యాలను స్పష్టంగా చూస్తాడు మార్గంలో ఉన్నవాడు. తర్వాత తనతో కూడి ఉన్న ధర్మాలను తన స్వాధీనంలో ఉంచుకోవటము స్వభావము. ఈ విధంగా ఈ నాలుగు ఆర్య సత్యాల స్వభావాన్ని తెలుసుకోవాలి. ఇక శబ్ద నిర్వచనము లక్షణాది భేదాలతో నిశ్చయించటం. ఈ శబ్దం యొక్క అర్థం చెప్తున్నాడు. దుఃఖము అనే శబ్దాన్ని నిర్వచిస్తూ ఉన్నాడు. దుఃఖం, దుశబ్దము కుత్స నింద అర్థంలో కనిపిస్తుంది. లోకంలో కుత్సిత పుత్రుని దుష్టపుత్రుడు, దుష్పుత్రుడు అనియే అంటారు. ఇక కా శబ్దము తుచ్చము, హీనం అనే అర్థంలో ఉంటుంది. లోకంలో తుచ్చ ఆకాశాన్ని అంటే ఏమీ లేని దాన్ని ఖా అని అంటారు. ఈ మొదటి సత్యమైన దుఃఖము అనేక ఆపదలకు నివాసం కావటం వలన కుత్సితం అనబడుతుంది. మూర్ఖులచే కల్పింపబడిన ధ్రువము, శుభము, సుఖము ఆత్మలేనిది కావటం వలన ఇది తుచ్చము. మూర్ఖులచే ఈ లోకము ధ్రువము, అందమైనటువంటిది, సుఖకరమైంది, ఇక్కడ నేనున్న ఆత్మను, ఇటువంటి భావాలు ఈ లోకంలో నిజానికి లేవు, కానీ ఉన్నాయి అనుకోవటం దుఃఖానికి కారణమవుతుంది. కనుక కుచితము, తుచ్చం కావటం వలన ఇది దుఃఖము అనబడుతుంది. సముదయం. సమ్ అనే ఉపసర్గ సమాగమ, సమేత మొదలైన శబ్దాలలో సంయోగ అర్థాన్ని తెలిపేది. అంటే కలయిక అనే అర్థాన్ని తెలిపేది. ఏది? సమ్ అనేటువంటి ఉపసర్గ. ఉపసర్గ అంటే మీరు వ్యాకరణంలో తెలుసుకునే ఉంటారు. ఇది ఈ ప్రిఫిక్స్ అంటారు చూడండి, అది. ఊ శబ్దము ఉత్పత్తి, ఉదిత శబ్దాలతో ఉత్పత్తిని తెలిపేది. ఈ సముదయంలో సమ్ అనే ఉపసర్గనేమో సంయోగము, కలయిక అనే అర్థాన్ని తెలిపితే, ఈ ము సము అంటాం కదా, ఊ ఊ వచ్చింది దాంట్లో, సంలో ఊ కలిపితే సము, సముదాయ ఇట్లయింది కదా. అందువల్ల ఊ శబ్దము ఉత్పత్తి, ఉదిత శబ్దాలలో ఉత్పత్తిని తెలిపేది. అయా అనే ఈ ధాతు శబ్దము, ఇది సముదయంలో అయా, సముదయము అనే ఒక మాటలో సం, ఉ, అయా ఈ మూడు ఉన్నాయి. అందువల్ల ఇది సముదయ అయింది. ఈ ధాతు శబ్దము కారణాన్ని తెలుపుతుంది. అయా అనే ధాతు శబ్దము కారణాన్ని తెలుపుతుంది. ఈ రెండవ సత్యం కూడా మిగిలిన ప్రత్యయాలతో కలిసినప్పుడు దుఃఖోత్పత్తికి కారణం అవుతుంది. ఇలా ఇది దుఃఖోత్పత్తికి కారణం కావటం వలన దుఃఖ సముదయం అనబడుతుంది. ఇది దుఃఖ సముదయం యొక్క వివరణ. ఈ రెండవ సత్యము దుఃఖోత్పత్తికి కారణము అవుతుంది, దుఃఖం కలగడానికి కారణం అవుతుంది. ఏమిటి అంటే సంయోగము. సంయోగమే దుఃఖానికి కారణం.
తర్వాత నిరోధము. మూడవ సత్యంలో నీ ఉపసర్గ అభావ అర్థాన్ని, రోధ శబ్దము బంధనాగారాన్ని తెలుపుతుంది. నీ ఉపసర్గము అభావం అంటే లేకపోవటం అనే అర్థాన్ని, రోధ అనేది బంధనాగారాన్ని తెలుపుతుంది. అంటే బంధనాగారం లేకపోవటం నిరోధము అని అర్థం. కనుక ఈ సంసార బంధనాగారం, బంధనాగారం అంటే జైలు అనబడే దుఃఖం యొక్క అన్ని గతులు పోవటం వలన దానికి అభావం కలిగింది. ఈ సంసారం అనే జైలు లోని దుఃఖాలు, జైలు యొక్క దుఃఖాలు అన్నీ, అంటే ఈ దుఃఖాల యొక్క అన్ని గతులు పోవటం వలన దానికి అభావం కలిగింది. అంటే సంసార బంధనాగారం లేకపోవటం అనేది జరిగింది. లేదా అది దొరికిన తర్వాత సంసార బంధనాగారం అనబడే దుఃఖ బంధనాగారం లేకుండా పోయింది. ఏది నిరోధం దొరికిన తర్వాత ఈ దుఃఖ బంధనాగారం లేకుండా పోయింది, దుఃఖం అనే ఈ జైలు లేకుండా పోయింది. లేదా దానికి ప్రతిపక్షం కావటం వలన కూడా దుఃఖ నిరోధం అనబడుతుంది. ఆ దుఃఖానికి ప్రతిపక్షం కాబట్టి, వ్యతిరేకమైంది కాబట్టి దుఃఖ నిరోధం అనబడుతుంది. లేదా దుఃఖ నిరోధానికి కారణం కావటం వలన కూడా దుఃఖ నిరోధం అనబడుతుంది. దుఃఖాన్ని నిరోధించడానికి కారణం కావటం వలన కూడా దుఃఖ నిరోధము అనబడుతుంది. అంటే ఈ నిరోధము అనబడే మూడవ సత్యము సంసార బంధనాగారం నుంచి బయటపడటము లేదా అది లేకపోవటం అనే అర్థాన్ని తెలుపుతూ ఉంది. తర్వాత నాలుగవది మార్గం, అంటే దుఃఖ నిరోధానికి తీసుకొని పోయేటువంటి మార్గం. నాలుగవది అయిన మార్గ ఆర్య సత్యము ఆలంబనాన్ని బట్టి దానివైపు ప్రవృత్తం కావటం వలన, అలాగే దుఃఖ నిరోధాన్ని పొందే మార్గం కావటం వలన ఇది దుఃఖ నిరోధగామిని మార్గము అనబడుతుంది. నాలుగవది అయినటువంటి ఈ మార్గ సత్యము ఆలంబనాన్ని బట్టి, ధ్యానాలంబనాన్ని బట్టి దానివైపు వెళ్తూ ఉంటుంది, ప్రవృత్తమవుతూ ఉంటుంది, తీసుకొని పోతూ ఉంటుంది. అదేవిధంగా దుఃఖ నిరోధాన్ని పొందేటువంటి మార్గం ఇది. అందువలన ఇది దుఃఖ నిరోధగామిని మార్గము అనబడుతుంది. అంటే దుఃఖ నిరోధానికి తీసుకొని పోయే మార్గము అనబడుతుంది. తర్వాత ఆర్య సత్యం లేదా పాలీలో చెప్పుకుంటే ఆర్య సత్యం. బుద్ధుడు మొదలైన ఆర్యులు ఈ నాలుగు సత్యాల ఎందలి, ఆర్యులు అంటే శ్రేష్ఠులు అని, గొప్పవారు. ఈ నాలుగు ఆర్య సత్యాల ఎందలి జ్ఞానాన్ని తెలుసుకుంటారు కనుక అవి ఆర్య సత్యాలు అనబడినాయి. శ్రేష్ఠులైన వారిచే తెలుసుకొనబడే సత్యాలు కనుక ఆర్య సత్యాలు అనబడినాయి. పాలీలో కూడా భిక్షువులారా, ఈ నాలుగు ఆర్య సత్యాలు ఏ నాలుగు? భిక్షువులారా, ఈ నాలుగు. ఈ నాలుగు అంటే దుఃఖము, సముదయము, నిరోధము, మార్గము. ఈ నాలుగు ఆర్య సత్యాలు. ఆర్యులు వీటిని తెలుసుకుంటారు కనుక ఇవి ఆర్య సత్యాలు అనబడినాయి. ఇంకా ఇవి ఆర్యుల సత్యాలు, అందువలన కూడా ఆర్య సత్యాలు. పాలీలో భిక్షువులారా, దేవతలతో పాటు మనుష్యలోకంలో తథాగతుడు ఆర్యుడు కనుక ఇవి ఆర్య సత్యాలు అనబడతాయి. అంటే సమస్త లోకాలలో బుద్ధుడు శ్రేష్ఠుడు కనుక ఇవి ఆర్య సత్యాలు. ఆ బుద్ధుడిచే చెప్పబడ్డాయి, తెలుసుకోబడ్డాయి కనుక ఇవి ఆర్య సత్యాలు అనబడతాయి. లేదా వీటిని తెలుసుకోవటం వల్లనే ఆర్యత్వం సిద్ధించటం వలన కూడా ఇవి ఆర్య సత్యాలు అనబడినాయి. వీటిని తెలుసుకోవటం వల్ల ఒక వ్యక్తికి శ్రేష్టత్వం కలుగుతుంది, అందువలన కూడా ఇవి ఆర్య సత్యాలు అనబడినాయి. పాలీలో కూడా భిక్షువులారా, ఈ నాలుగు ఆర్య సత్యాల యథార్థ జ్ఞానాన్ని పొందటం వలన కూడా అర్హతుడు, సమ్యక్ సంబుద్ధుడు, ఆర్యుడు అనబడతాడు. ఈ నాలుగు ఆర్య సత్యాల జ్ఞానాన్ని ఉన్నది ఉన్నట్టుగా పొందటం వలన కూడా ఒకడు అర్హతుడు, సమ్యక్ సంబుద్ధుడు, ఆర్యుడు అనబడతాడు. అంతేగాక ఇవి ఆర్యాలు మరియు సత్యాలు, శ్రేష్టమైనవి, తర్వాత సత్యమైనవి కూడా. అందువలన ఆర్య సత్యాలు అనబడతాయి. ఆర్య అనగా సత్యం, అవితథం అంటే అది అలాగే ఉంటుంది, మార్పు ఉండదు అని, ఇతర విధంగా కానిది అని అర్థం. ఇదే అర్థాన్ని పాలీ కూడా, పాలీ అంటే ఇక్కడ బుద్ధుని బోధనలకు పర్యాయంగా పాలీ శబ్దాన్ని ఉపయోగించడం జరిగింది. బుద్ధుడి బోధన కూడా దీన్ని ప్రమాణీకరిస్తుంది, సాక్ష్యం చెప్తుంది దీనికి. భిక్షువులారా, ఈ నాలుగు ఆర్య సత్యాలు తథ అవితథ ఇతర విధంగా కానివిగా ఉన్నాయి కనుకనే ఆర్య సత్యాలు అనబడతాయి. ఈ రీతిగా ఇక్కడ శబ్ద నిర్వచనంతో నిశ్చయాన్ని తెలుసుకోవాలి.
ఇంకా లక్షణాది భేదాలతో నిశ్చయాన్ని ఎలా తెలుసుకోవాలి అంటే ఇక్కడ బాధ పెట్టటం దుఃఖ సత్యం యొక్క లక్షణం, కాల్చటం దాని పని, ప్రవృత్తి వలన అది తెలియబడుతుంది. ఆ దుఃఖం కలిగినప్పుడు అది తెలియబడుతుంది. సముదయ సత్యం యొక్క లక్షణము ఉత్పత్తి, ఛేదించటం దాని పని, విఘ్న పరిబోధ వలన అది తెలియబడుతుంది. ఆ విఘ్నాన్ని తెలుసుకోవటం వలన అది విఘ్న పరిబోధ, అది పరిబోధ అంటే ఆటంకం, విఘ్నాలు ఆటంకాలు కలగటం వలన అది తెలియబడుతుంది. సముదయ సత్యం యొక్క లక్షణము ఉత్పత్తి, దీని లక్షణము ఉత్పత్తి. నిరోధ సత్యము శాంతి లక్షణము కలది, జారిపోకుండటము దాని పని, అనిమిత్యత వలన అది తెలియబడుతుంది. మార్గ సత్యానికి సంసారం అనే జైలు నుండి వెడలటము అనేది లక్షణము, క్లేశాలను తొలగించటము దాని పని, చిత్తమలినాల్ని తొలగించటము దాని పని. నిమిత్తం వలన చిత్తము పైకి లేవటం వలన అది తెలియబడుతుంది. చిత్తాన్ని అది పైకి లేపుతుంది. అంటే హీనస్థితిలో నుంచి ఉత్తమ స్థితికి చిత్తాన్ని పైకి లేపుతుంది. అంతేగాక ఈ నాలుగు సత్యాలు క్రమంగా ప్రవృత్తి, ప్రవర్తనము, నివృత్తి, నివర్తనము లక్షణాలు కలవిగా కూడా ఉన్నాయి. ప్రవృత్తి అంటే దేన్నైనా దేంట్లోనైనా ప్రవేశపెట్టడం, పట్టుకొని ఉండటం. నివృత్తి అంటే విడిపడటం. అట్లే సంస్కృత, తృష్ణ, అసంస్కృత దర్శన లక్షణాలు కలవిగా కూడా ఉన్నాయి. ఇక్కడ సంస్కృత అంటే కృత్రిమమైన, నిర్మితమైన. తర్వాత తృష్ణ, తృష్ణ అనే అర్థమైతే అందరికీ తెలిసిందే. అసంస్కృత అంటే సంస్కృతానికి వ్యతిరేకమైంది. దర్శన లక్షణాలు కలవిగా కూడా ఉన్నాయి. ఈ నాలుగు ఆర్య సత్యాలకు ఈ లక్షణాలు కూడా ఉన్నాయి అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడికి ఈరోజు చాలు.